సూపర్ హెడ్ షాట్ మళ్ళీ మామూలుగా కాదు. నైస్ స్కారర్ దెబ్బ మజాక ప్యూర్ రెడ్ నెంబర్. Wow, very nice, super super. మళ్ళీ head shot, nice. Please support my channel, please like, subscribe మామ. ఏది తీసుకుందాం మరి? MP40, UMP, very nice guns. Head షాట్లు మళ్ళీ బ్లేడ్ పడాల, మళ్ళీ హెడ్ షాట్లు మామూలుగా పడకూడదు. కొద్దిగా ఉండు, ఎక్కడున్నావురా? హెడ్లు MP40కి ముందుకే నువ్వు వస్తావరా? ఎవడనుకున్నావు వీడు ఉండేది? ఎడం రో కొడితే బాక్సులు బద్దలైతాయి. రా రా చూసుకుందాం రా, నువ్వా నేనా? మిస్టేక్ చేయకుండా ఆడు మామ. ఏ హెడ్లు పడాల మామ, హెడ్లు మిస్ అయినా మనకు డ్యామేజ్ అయింది. ఆంటీ ఆంటీ కొట్టేస్తుంది మా, డ్యామేజ్ ఫుల్ డ్యామేజ్ మా మనది, పడిపోతాం. గన్ను రీలోడ్ అవుతుంది, లేదంటే కొట్టేద్దాం అనుకో. గన్ను రీలోడ్ అడిగింది, లేదంటే పడిపోకపోదాము, వాడే పడిపోవులే. సరే మిస్టేక్ అవుతుంటాయి అప్పుడప్పుడు, మామూలే కామనే. సర్లే ఈ రౌండ్ కొట్టేద్దాం, మళ్ళీ మామూలు కొట్టకూడదు కానీ అని వాడు గుర్తుండాల వాడికి. గుర్తున్న హెడ్ షాట్ మళ్ళీ మామూలు కొట్టలే మామ, స్కోప్ లేకుండా డైరెక్ట్ హెడ్. ఇది హెడ్ షాట్ అంటే. ఈసారి కూడా ఉంటుంది మామ వానికి మళ్ళా. ఈసారి మైండ్ బ్లాక్ అయి ఉంటుంది ఎలా కొట్టినాడు అని. రా ఎలా దాక్కునే కూడా వదిలిపెట్టేది లేదు. నువ్వు బయటకు రావడం నేను కొట్టడం, నువ్వు రాకుండా ఉంటే ఎట్టయితుంది. వారం చూసుకుంటున్నాడు మనోడు, కొడదామనే కొట్టకూడదు మరి, కొడదామని చూసుకుంటున్నాడేమో, భయపడినాడు, అర్థమైపోయింది మనకు. ఈ రౌండ్ కూడా కొట్టేద్దాం. స్కారర్తో ఒకసారి ట్రై చేద్దాం. స్కారర్తో హెడ్ షాట్లు కొట్టేద్దాం ఒకసారి, స్కారర్తో కొట్టేద్దాం. పోనీ మళ్ళా దిగితే బుల్లెట్లు మళ్ళీ మామూలుగా దిగకూడదు, హెడ్లనే దిగాల మొత్తం, హెడ్ నెంబర్లు. ఇది మరి మనతో పెట్టుకుంటే ఏమంటే మామ కేక మళ్ళీ మామూలుగా కాదు మామ. పోనీ పోతే మళ్ళీ ఈసారి స్కారర్తో రెడ్ నెంబర్లో కొట్టాలి చూడు. మనకు రెడ్ నెంబర్లు వినతం పెట్టిన విద్యలే మనకు మామూలుగా కాదు. కానీ భయపడినాడు మామ, భయపడినాడు, వీడితో ఎందుకులే అని చెప్పి భయపడినాడు, అందుకొరకే బ్యాక్ వెళ్ళిపోయినాడు మామ. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మామ. మరిన్ని వీడియోస్ కొరకు మనం సబ్స్క్రైబ్ చేసుకొని ఓకే.